ప్రియమైనటువంటి వారులారా, ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు వందనములు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క సమయంలో పదకొండవ కీర్తనలో రాయబడినటువంటి కొన్ని సంగతులను ధ్యానించుకుందాం. పదకొండవ కీర్తన david సౌలు నుంచి కష్టాలు ఎదుర్కొనేటువంటి సమయంలో తాను ఈ కీర్తన రచించినట్లుగా చెప్పబడుతుంది. ఈ యొక్క కీర్తనలో ఏడు వచనములు ఉన్నాయి. తాను కష్టములను ఎదుర్కొనేటువంటి సమయంలో తనతో ఉన్నటువంటి వారు తనకు భయము పుట్టించేటువంటి సలహాలను ఇస్తున్నట్లుగా, అయితే మరి తాను దేవుని ఆశ్రయించి ఆయనను విశ్వసించినందున దేనికి భయపడను అన్నటువంటి సత్యాన్ని తెలియజేస్తూ, అంతేకాకుండా దుష్టులు చేసేటువంటి కార్యములను బట్టి వారు దేవుని ఉగ్రతకు పాత్రులవుతారన్నటువంటి సత్యాన్ని తెలియజేస్తూ ఈ కీర్తనను రచించినట్లుగా మనం చూస్తాం. కనుక మొదటి వచనంలో చూసినట్లయితే, యెహోవా శరణుజొచ్చి ఉన్నాను, పక్షివలే నీ కొండకు పారిపొమ్ము అని మీరు నాతో చెప్పుట ఎలా? దుష్టులు విల్లెక్కు పెట్టి ఉన్నారు, చీకటిలో యథార్థ హృదయాల మీద వేయుటకై తమ బాణములు నారియందు సంధించి ఉన్నారు, పునాదులు పాడైపోగా నీతిమంతులేమి చేయగలరు? కనుక తనతో ఉన్నటువంటి వారు తనతో చెబుతున్నట్లుగా చూస్తున్నాం. పక్షివలే నీ కొండకు పారిపొమ్ము అంటున్నారు. కనుక తన పరిస్థితిలో తను ఎదుర్కొనేటువంటి కష్టాల్లో ఇంకా తనేమీ చేయలేడని చెప్పి, మరి దుష్టులు మరి తన మీద బాణములు వేయుటకు తమ విల్లెక్కు పెట్టి ఉన్నారని చెప్పి, పునాదులు పాడైపోయినప్పుడు నువ్వేం చేయగలవని చెప్పి మరి తనను ఎంతో అధైర్యపరుస్తూ తనను భయపెడుతున్నట్లుగా చూస్తున్నాం. అయితే david ఏమంటున్నాడు? యెహోవా శరణుజొచ్చి ఉన్నానంటున్నాడు. కనుక ప్రియులారా, మరి మన జీవితాల్లో కూడా ఎంతో అధైర్యకరమైనటువంటి పరిస్థితులు, శ్రమలు, నష్టములు మనకు సంభవించినప్పుడు మరి యెహోవాను ఆశ్రయించడం, విశ్వాసముతో దేవుని ఆశ్రయించి ఆయన సన్నిధికి వచ్చినప్పుడే మరి మనము ధైర్యముగా మన పరిస్థితులను ఎదుర్కొనేటువంటి వారంగా ఉంటామని చెప్పి చూస్తున్నాం. కనుక ఎప్పుడైతే యెహోవా శరణుజొచ్చి ఉన్నాడో david రాజు నాలుగో వచనంలో ఏమంటున్నాడు? యెహోవా తన పరిశుద్ధాలయములో ఉన్నాడు, యెహోవా సింహాసనము ఆకాశమందున్నది అంటున్నాడు. కనుక మరి ఆయన దగ్గరికి వచ్చినప్పుడు, ఆయనను ఆశ్రయించినప్పుడు ఆయన తన పరిశుద్ధాలయంలో ఉన్నాడని చెప్పి మనం తెలుసుకుంటాం. ఆయన సింహాసనాన్ని గురించినటువంటి గమనము మనం కలిగి ఉంటామని చెప్పి చూస్తున్నాం. కనుక ఎప్పుడైతే ఆయన సింహాసనమును గుర్చినటువంటి గమనము మనం కలిగి ఉంటామో అప్పుడు దేవుడు అన్నిటిపైన తన యొక్క అధికారం కలిగి ఉన్నాడని చెప్పి మనం తెలుసుకుంటాం. ఆయన సింహాసనము శక్తితోనూ అధికారముతోనూ కూడుకున్నదని చెప్పి మనం చూడగలము. కనుక ఇలాంటి నిశ్చయత కలిగిన వాడై david రాజు మరి దేవుని ఆశ్రయించినాడు. తన కష్టాల మధ్య, శ్రమలు, శోధనల మధ్య యెహోవా యందు నమ్మిక ఉంచినాడని చెప్పి మనం చూస్తున్నాం. కనుక ఆయన సింహాసనాసీనుడై మరి ప్రతి పరిస్థితి మీద అధికారం కలిగి ఉన్నాడని చెప్పి, తన జీవిత స్థితిగతి మీద కూడా తను పూర్తిగా అధికారం కలిగి తన శత్రువుల బారి నుంచి తనను రక్షించగల సమర్థుడై ఉన్నాడని చెప్పి తను ఎరిగి ఉన్నట్లుగా మనం చూస్తాం. In a world of chaos, of death, disease and disappointment, God is in control అన్నటువంటి సత్యాన్ని మరి david గమనించాడు. ఐదవ వచనంలో యెహోవా నీతిమంతులను పరిశీలించును అంటున్నాడు. అనగా ఇంగ్లీష్లో the Lord trieth the righteous అని చెప్పి వ్రాయబడి ఉంటుంది. కనుక మరి ఒక్కొక్కసారి మన విశ్వాసము పరీక్షించబడుతుందని చెప్పి మనం చూస్తాం. దేవుడు david విశ్వాసాన్ని ఎంతగానో పరీక్షించినట్లుగా మనం చూస్తాం. సౌలు ఒక పక్క తరుముతూ వస్తున్నాడు, మరి ఎంతో కష్టానికి గురైపోతున్నాడు david. అయినప్పటికీ తాను యెహోవాను ఆశ్రయించినట్లుగా, యెహోవా ద్వారా మరి తాను ధైర్యము పొందుకున్నట్లుగా మనం చూస్తున్నాం. యెషయా నలభై మూడవ అధ్యాయము రెండవ వచనంలో కూడా, నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడయుందును, నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, నీవు అగ్ని మధ్యను నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. ప్రియులారా, మన కష్టాల్లో మన శ్రమల్లో మరి దేవుడు మనకు ఏ రీతిగా తోడైంటాడు అన్నటువంటి సత్యాన్ని ఈ యొక్క వచనం ద్వారా చూస్తున్నాం. కనుక మన జీవిత పరిస్థితుల మధ్య కూడా దేవుని మీద ఆధారపడి ఆయన సన్నిధికి వచ్చి ఆయనందు విశ్వాసం ఉంచి ఆయనతో పాటు నడిచేటువంటి కృపను ప్రభు మనకు కలుగజేయాలని చెప్పి ప్రార్థించుకుందాం. అంతేకాకుండా నాలుగవ వచనము చివరి భాగంలో ఏమంటున్నాడు? ఆయన నరులను కన్నులారా చూచుచున్నాడు, తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు. కనుక సమస్తము కూడా ఆయన కంట్రోల్లో ఉందని చెప్పి david ఎరిగి ఉన్నాడు. నరులనందరినీ కూడా తను చూస్తున్నాడంట. తన కనుదృష్టి చేత ఒక్కొక్కరు ఏ ఒక్కరిని కూడా విడిచిపెట్టకుండా ఎవరెవరు ఏమేమి చేస్తున్నారు అనేది చూస్తున్నాడంట. అందుకే మరి దేవునికి వ్యతిరేకంగా ఉండేటువంటి వారు దుష్టులు, వారి గురించి ఏమంటున్నాడు? ఐదవ వచనంలో దుష్టులను బలాత్కారాసక్తులను ఆయనకు అసహ్యులు, దుష్టుల మీద ఆయన ఉరులు కురిపించును, అగ్నిగంధకములను వడగాలియు వారి పానీయ భాగమగును. కనుక దుష్టుల మీద వచ్చేటువంటి ఉగ్రత గురించి ఇక్కడ మనం చూస్తున్నాం. అగ్నిగంధకములు వారికి పానీయం. ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో, అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్నిని ఆకాశము నుండి కురిపించి అని చెప్పి చదువుతున్నాం. ఆ రీతిగా అగ్నిగంధకం చేత ఆ యొక్క పట్టణాలను దేవుడు నాశనం చేసినట్లుగా చూస్తాం. అంతేకాకుండా ప్రకటన ఇరవైవ అధ్యాయంలో కూడా మరి పదవ వచనంలో చూసినట్లయితే, వారిని మోసపరిచిన అపవాది అగ్నిగంధకములు గల గుండములో పడవేయబడెను, అచ్చట క్రూర మృగమును అబద్ధ ప్రవక్తయు ఉన్నాడు, వారు యుగయుగములు రాత్రింబగళ్ళు బాధింపబడుదురు. ఇక్కడ అన్హోలీ ట్రినిటీ, మరి సాతాను అనగా అపవాది, క్రూర మృగము అనగా మరి అంత్యక్రీస్తు, తర్వాత అబద్ధ ప్రవక్త, ముగ్గురు కూడా అగ్నిగంధకం గల గుండంలో పడవేయబడ్డారని చెప్పి చూస్తున్నాం. అంతేకాకుండా ప్రకటన ఇరవై పదకొండవ వచనం నుంచి చదివినట్లయితే కూడా ధవళ సింహాసనపు తీర్పు గురించి మనం చూస్తున్నాం. మరి దేవుని తృణీకరించినటువంటి ప్రతి ఒక్కరు కూడా యేసుక్రీస్తును రక్షకునిగా స్వీకరించకుండా తృణీకరించిన ప్రతి ఒక్కరూ కూడా వారి వారి క్రియల చొప్పున తీర్పు పొందారని చెప్పి, వారు కూడా అగ్నిగంధకములు గల గుండములో పడవేయబడ్డారని చెప్పి మనం చూస్తున్నాం. అయితే మరి నీతిమంతులు ఎలాగుంటారన్నది ఏడవ వచనంలో david రాజు సెలవిస్తున్నట్లుగా చూస్తున్నాం. యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు, యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేసెదరు. కనుక స్వల్పకాలము ఈ భూమి మీద మనము ఎలాంటి స్థితిగతి కలిగి ఉన్నప్పటికీ, కొంత నష్టము, కొంత బాధ, కొంత ఇరుకు, కొంత ఇబ్బంది ఉన్నప్పటికీ ఒకానొక రోజు ప్రియులారా ఆయన ముఖదర్శనం కలిగి ఎల్లవెల్లలా ఆయనతో పాటు జీవించబోతున్నామని చెప్పి మనం చూస్తున్నాం. ఎప్పుడైతే యేసు ప్రభువును రక్షకునిగా స్వీకరించి వాక్యానుసారంగా ఆయనను వెంబడించేటువంటి వారంగా ఉంటామో అప్పుడు మనకి ఒక గొప్ప నిరీక్షణ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. కీర్తన పదిహేడు పదిహేనవ వచనంలో కూడా, నేనైతే నీతి గలవాడనై నీ ముఖదర్శనము చేసేదను, నేను మేల్కొనున్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకుందును అంటాడు. కీర్తన ఇరవై మూడు ఆరులో కూడా, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. కనుక ప్రియమైనటువంటి వారులారా, ఇటు గొప్ప నిరీక్షణ కలిగి మన యొక్క పరిస్థితులన్నిటి మధ్య david రాజు వలె యెహోవా శరణు జొచ్చి జీవించుటకు, యెహోవాను ఆశ్రయించి విశ్వాసముతో ధైర్యముతో జీవించుటకు ప్రభు మనకు సహాయం చేయాలని చెప్పి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, పదకొండవ కీర్తనలో david రాజు మరి తనను అధైర్యపరిచేటువంటి, తనకు భయము పుట్టించేటువంటి మాటలు ఎంతమంది చెప్పినను మరి తానైతే మిమ్మల్ని ఆశ్రయించి యెహోవా శరణు జొచ్చి ఉన్నాను అన్నటువంటి మాటలు పలికి తన యొక్క విశ్వాసాన్ని తాను వ్యక్తపరచుకున్నట్లుగా చూస్తూ వచ్చాం. మా జీవితాల్లో కూడా అధైర్యకరమైనటువంటి పరిస్థితుల మధ్య మీ కొరకు నమ్మకంగా జీవించుటకు, మిమ్మల్ని ఆశ్రయించి విశ్వాసంతో మిమ్మల్ని వెంబడించుటకు మాకు కూడా సహాయం చేయమని ఈ కొద్ది ప్రార్థన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకే సమర్పించుకుంటున్నాం తండ్రి. ఆమేన్.